Tollywood star hero, Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఇటు సినిమాలు అటు రాజకీయాలంటూ వెళ్తున్న విషయం తెలిసిందే. ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు ఆయన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎప్పుడైతే బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పుకోవచ్చు. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఆయన పేరు మారుమోగిస్తున్నారు. మరోవైపు జనసేన పార్టీ కూడా దేశంలోనే రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. తెలుగుదేశం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక సీట్లు సంపాదించుకున్న పార్టీగా ఆ పార్టీ చరిత్ర సృష్టించింది. మరోవైపు ఆ పార్టీలోకి వైసీపీ నుంచి చాలామంది నాయకులు వలస వస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా కమెడియన్ అలీ గారు తాజాగా ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారి సమక్షంలో త్వరలోనే జనసేనలోకి భారీ ఎంట్రీ ఉన్నారట. దీంతో బిగ్ షాక్లో ఉన్నారట వైఎస్ జగన్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు రకాల శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయా శాఖల పనితీరు కూడా హై లెవెల్లో కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆయన లేటెస్ట్గా నటించిన ఓజీ సినిమా ఇటీవలే దసరా కానుకగా గ్రాండ్గా రిలీజ్ అయ్యి అద్భుతమైన కలెక్షన్స్తో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.